వందే శంభు ఉమాపతి వందే జగత్కారణం వందే పన్నగభూషణం మృగధరం వందే పశూనాం పతి వందేద్య శాంకే ముకుంద్రియం వందే భక్తజనాశ్రయం వందే శివం శంకరం ఓం శ్రీ ఓం శ్రీ రాధాకృష్ణాభ్యాం నమ కృష్ణం వందే జగద్గురుం అర్జునం వందే జగదే వీరం మనకి ఇప్పుడు కార్తీక మాసం వచ్చేసింది ఈ కార్తీక మాసంలో మనం ఏ పూజలు చేసుకుంటే మనకి జాతకాలన్నీ కూడా దోషాలుగా ఉన్నటువంటి గ్రహాలన్నీ కూడా శుభ శుభస్థానాలలోకి వెళ్తాయి దోషాలు పోతాయి మనకి మంచి ఫలితాలు వస్తాయి అనేటటువంటి దాని మీద మనం ఇప్పుడు మాట్లాడుకుందాం అయితే ఇప్పుడు మనకి ఏ కొన్ని గ్రహాలన్నీ కూడా అరిష్ట స్థాన గతాహ అరిష్ట స్థానాలలో వాటిని శుభ ఏకాదశ స్థానాల్లో మార్చాలి ఏ ఏ గ్రహానగత గ్రహానా శుభ ఏకాదశ స్థల ఫలా వ్యాప్త్యర్థం ఏం చేయాలి మనము అంటే మనకి మన గురువు గారిటువంటి బ్రహ్మశ్రీ చాగంటి కోటేశ్వరరావు గారు ఏం చెప్పారండి మనకి ఎప్పుడైతే శివుడు పిలవందే అసలు అరుణాచలంలోకి అడుగుపెట్టలేం అలాగే అరుణాచలంలోకి దర్శనం చేయనటువంటి వాళ్ళంతా కూడా మరి మోక్షాన్ని పొందుతారా పొందరా అని ఒక ప్రశ్న ప్రతి పండితుల హృదయాలలో కూడా ఉంటుంది అరుణాచలాన్ని మొత్తం మీద ఒక్కసారైనా సరే జీవితంలో వీళ్ళు దర్శించుకోవాలి ఇది పంచభూతాలతో తయారైనటువంటి ఆలయాలలో శుభ ఆలయాలలో ఒకటి అగ్నితత్వం కలిగినటువంటిది కాబట్టి మనం కనుక జీవితంలో ఒక్కసారి అరుణాచలాన్ని కనుక దర్శించినట్లయితే అక్కడ మనం మరణించిన తర్వాత చిత్రగుప్తుడే డైరెక్ట్ గా సాక్ష్యం చెప్తాడు ఎవరికండి యముడికి వీళ్ళు అరుణాచులం వెళ్ళారు మరి వీళ్ళు అంతా పాపాత్ములైనప్పటికీ కూడా పాపక్షయం చేసేటటువంటి తత్వం ఒక అగ్ని తత్వానికే ఉంది ఆ అగ్నితత్వ రూపుడైనటువంటి పరమేశ్వరుడు అరుణాచలేశ్వరుడు మనకి వీళ్ళు దర్శనం చేసుకుని వచ్చారు వీళ్ళ పాపాన్నంతటినీ కూడా క్షయం చేశారు అని చెప్పి చిత్రగుతుడే స్వయంగా మన యొక్క ఖాతాలో తప్పుల ఖాతాల్ని ఆయన రద్దు చేసేస్తాడు ఇది శాస్త్రవచనం కాబట్టే అందరం కూడా మనందరం కూడా ఏం చేస్తున్నారు అన్నామలయ్య తిరువన్నాయి వెళ్తున్నారు అరుణాచలం వెళ్తున్నారు అయితే అదే పనిగా పదే పది సార్లు వెళ్ళాల్సినటువంటి అవసరం లేదు అలాగే పౌర్ణమి రోజులని కొన్ని రోజుల్లో విశేషంగా అక్కడ వాళ్ళ జనం అంతా కూడా ఎక్కువ మంది రావడం వల్ల క్రౌడ్ ఎక్కువైపోయి ప్రమాదాలు జరగడానికి అవకాశాలు ఉన్నాయి కాబట్టి లైఫ్ టైంలో ఏదో ఒక్కసారి మీరు వెళ్ళండి అయితే ఈ కార్తీక మాసంలో ఇంట్లో చేసుకోవచ్చు మీరు అరుణాచలేశ్వరి అండి అక్కడ వెలిసిన దేవుడు ఎవరండి అర్ణామలే స్వామి ఈ యొక్క శివుడు మనకేమైంది బ్రహ్మ నేను గొప్పటే నేను గొప్ప అని చెప్పి బ్రహ్మ విష్ణువు ఇద్దరు కూడా వాళ్ళు తగవులాడుకుంటుంటే వాళ్ళిద్దరి మధ్య కూడా అగ్నితత్వంతో వచ్చినటువంటి ఒక అగ్ని స్తంభం ఇలా పొడుకుంటూ వచ్చేస్తుంది వచ్చేసి దీని ఆదిని అంతాన్ని మీరిద్దరు కనుక్కొని రండి ఒకళ్ళ ఆదిని కనుక్కురండి ఒకళ్ళ అంతాన్ని కనుక్కురండి అప్పుడు నేను ఎవరి శ్రేష్ఠులో ఎవరు గొప్పవాళ్ళు నేను చెప్తానంటాడు శ్రీ మహావిష్ణువు కోర్మావతారంతో క్రిందకి వెళ్ళిపోతాడు పైన శివుడు ఏం ఆ బ్రహ్మ ఏం చేస్తాడు హంస నేర్చుకుని పైకి వెళ్తాడు మొదలు కనుక్కున్నామని ఎవరు కనుక్కలేకపోతాడు అందువలన ఈ యొక్క శివుడు ఆద ఆద్యంత మధ్యా ఆది మధ్యాంత రహితుడా కాబట్టి కార్తీక మాసంలో అందరూ వెళ్ళలేరు కాబట్టి ఇంట్లో అరుణాచలేశ్వర స్వామి వారు ప్రార్థించారు తెల్లవారుజాము నిద్ర అందరూ కూడా మరి తెల్లవారుజాము నిద్రలేసిన తర్వాత చన్నీళ్లతో తలంట స్నానం చేయాలి మగవాళ్ళు ఏమన్నా మరి పేషెంట్స్ ముసరాళ్ళు రో రోగాలతో ఉన్నటువంటి వాళ్ళ చిన్న పాలకి మినహాయింపు ఉంది మిగతా వాళ్ళంతా కూడా తెల్లవారుజాము సూర్యోదయం కంటే ముందే నిద్ర లేచి చర్యలతో స్నానం చేసి చక్కగా ఈ పార్వతీ పరమేశ్వరు నిద్రని కూడా మనము అరుణాచలేశ్వర స్వామి పార్వతి అమ్మవారిని మనము ప్రార్థించాలి అందువల్ల ఇక్కడ పంచాక్షరి మంత్రం చాలు మనకి ఏమైనా మనకు పెద్ద పెద్ద శ్లోకాలు రావండి అని అనుకునేటటువంటి వాళ్ళు ఏం అవసరం లేదు ఇద్దరు కీలాగ్రి పర్వతం మీద మన పార్థుడు అర్జునుడు ఏం చేశాడండి ఓం నమ శివాయ అనేటటువంటి మంత్రంతో సింపుల్ పంచాక్షరి మంత్రంతో పార్శ్వతాస్తాన్ని సాక్షాత్తు శివుడే తీసుకొచ్చి అర్జునుడికి ఇచ్చాడు అందువల్ల ఆ మంత్రంతో చాలు మారేడాకు మాకు తొరగట్లేదండి అని అనుకునేటటువంటి వాడు ఏదో మొత్తం మీద కార్తీక మాసంలో ఒక్కసారి మారేడాకు మీద శివుడి శివలింగం పైన పెట్టి ఇంట్లోనే ఈ యొక్క బటన్ వేలు కంటే చిన్న శివలింగాన్ని మీరు పెట్టుకోవచ్చు ఏమైనా శివలింగం అంటే మాకు భయమేస్తుంది అండి అనుకునేటటువంటి వాడు ఒక రూపాయి పిల్లని శివుడు శివలింగంగా పెట్టుకుని ఇంట్లో వచ్చేయండి అభిషేకం చేయండి ఓం నమస్తే అస్టు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయత్రి ప్రాంతకాయ త్రికాగ్ని సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహా దేవాలయ అంటూ వచ్చిన వాళ్ళు చేయండి రానటువంటి వాళ్ళు ఓం నమశివాయ మంత్రంతో చేయండి మొత్తము ఇదివో నాలుగు లాగా మూడు నామాలు పెట్టుకోవాలి అలాగే చందనం పెట్టుకోండి ఈ ఈ భస్మా భస్మాన్ని ధారణ చేయడం వల్ల మనకి పాపాలన్నీ కూడా నశిస్తాయి అని చెప్పి గురు చరిత్రలో దత్తాత్రేయ స్వామి గారు కూడా నృసింహ సరస్వతి స్వామి వారుగా భస్మధారణ యొక్క మహిమ గురించి ఆయన తెలియజేశారు కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ యొక్క అరుణాచల చరిత్రను మనం కనుక తీసుకున్నట్లయితే సాక్షాత్తు ఒక భక్తుడు మరి తన ఒక భక్తుడు ఉండేవాడు మన శ్రీమాన్ మన గురయో లేనటువంటి నండూరు శ్రీనివాస్ గారు కూడా ఆయన వీడియోలో ఎన్నోసారో చెప్పారు ఆ భక్తుడు ఏం చేశాడు కుమారస్వామి ఉపాసకుడు అయితే కొన్ని తప్పు దోవలు పడతాం డివియేషన్ అవుతూ ఉంటాం అందువలన కామాణ లజ్జ అన్న భయం కామంతో కళ్ళు మూసుకున్న వాడికి ఏమవుతుందండి సిగ్గు శరం భయం మానం ఇవన్నీ వదిలేస్తాడు వదిలేసేవాడు వేషాలు అయిపోయాడు వేషాల దగ్గరికి వెళ్తున్నాడు ఆ అక్క ఏం చేసింది వాడికి తల్లిదండ్రులు లేరు ఒకే ఒక అక్క ఉంది ఆ అక్క వీడికి పెళ్లి చేసింది పెళ్లి చేస్తే శుభ్రంగా పెళ్లంతో కాపురం చేసుకోకుండా పొరుగింటి పుల్లకూర రుచి మన ఇంట్లో గోంగూర ఉన్న అది రుచి కాదు ఇండియాలో మనం ఉంటున్నా సరే ఇండియా గొప్పతనం మనం చెప్పుకో ఫారన్ ఎలా ఉందండి అమెరికా ఉంది విదేశాలు మా చాలా గొప్పవాళ్ళు అండి విదేశాలు చాలా గొప్పవాడిని నేను నా మొగాని నేను విదేశాలకు తీసుకెళ్తే నేను పెళ్లి చేసుకుంటే వీడు ఫ్యామిలీ మ్యాన్ అయిపోయి అమ్మ చెల్లెళ్ళు అట్టలు చెల్లెళ్ళు అంటున్నాడండి అని బాధపడేటటువంటి ఆర్వాళ్ళు చాలా ఉన్నాయి అటువంటి వాళ్ళందరికీ కూడా ఈ యొక్క పొరుగింటి వాళ్ళు ఎలాగైతే రుచిగా పొరుగింటి పొలగోర ఏ విధంగా అయితే రుచిగా ఉంటుందో ఆ విధంగా వీడు తన సొంత భార్యతో కాపురం చేసుకోకుండా మొత్తం ఊళ్ళో ఉన్నటువంటి వేసిన దగ్గరికి వెళ్తున్నాడు ఒక రోజు వచ్చి విసిగిపోయినటువంటి అక్క అరే ఇంత కామాధృఢమైపోయావు కాబట్టి నువ్వు నన్ను అనుభవించు నువ్వు కామం కోసమే కదా అని తన శరీరాన్ని ఇలా చూపించేసరికి హరిపోయినటువంటి వాడు వచ్చి నా జీవితం ఇంతే అని చెప్పేసి మరి ఆయన ఏం చేశాడు ఈ యొక్క కొండ పైనుంచి నుంచి దూకేశాడు ఇదిగో గోపురాలు కిలా గోపురం బల్లాల గోపురం ఇవన్నీ ఉన్నాయి ఒక గోపురం నుంచి దూకేశాడు దూకేస్తే సాక్షాత్ కుమారస్వామి ఉపాసకుడు కాబట్టి కుమారస్వామి వచ్చేలా స్వయంగా ఆయన ఇలా పట్టుకున్నాడు పట్టుకునేసరికి ఏం జరిగిందండి వాడు మోక్షాన్ని నాని పైన దితాక్షరాలు రాస్తే మహా ఉపాసకుడిగా మారిపోయాడు ఇది ఒక కథ మన గురువు గారు నండూరు శ్రీనివాస్ గారు ఇంకా రమ్యంగా వివరించారు అలాగే రెండవది ఇంకొక శివుడు సాక్షాత్తు ఈ యొక్క అరుణాచలం పరిపాలించేటటువంటి రాజుని మనం ఏం చేయాలి రాజుని పరీక్షించాలనుకున్నాడు అందుకని ఒక సన్యాసి వేషంలో వచ్చాడు తన శిష్యులందరినీ కూడా తీసుకొచ్చి ప్రమద గణనాతులందరినీ కూడా తీసుకొచ్చి సన్యాస రూపంలో తీసుకొచ్చి రాజుని ఏమని అడుగుతాడంటే మీ రాజ్యంలో ఉన్నటువంటి వేర్చలందరినీ కూడా తీసుకొచ్చి మా శిష్యులకు అప్పచెప్పేయమంటాడు అప్పచెప్పేమంటే ఇదే బెంతకు వరకు ఎప్పుడే ఇలా అడగడని చెప్పేసి ఆ రాజు మొత్తం మీద ఆయన రాజ్యంలో ఉన్నటువంటి వేచందరినీ తీసుకొచ్చి అతనికి అప్పచెప్పేస్తాడు అయితే ఆఖరిగా మంచం మీద కూర్చున్నటువంటి ఆ యోగి గురువు ఎవరైతే ఉన్నాడో సాక్షాత్తు శివుడు మార్గవేశంలో ఎవరు ఏమడుగుతాడు నాకు కూడా ఒక వేష కావాలంటే అప్పటికే రాజ్యంలో ఉన్నటువంటి వేస్యలంతా కూడా అపాయింట్మెంట్ ఫిక్స్ అయిపోయింది అందరికి ఇంకా ఎవరు కూడా నో వేకెన్సీ ఎవరు ఖాళీగా లేరు అప్పుడు ఏం చేశాడు మరి ఇలాగా అని రాజు అనుకుంటుంటే అందరూ ఎగ్జి అయిపోయారు అందరు కమిట్మెంట్ అయిపోయినాయి అట్లాగా అని అనుకుంటుంటే రాజుకున్నటువంటి భార్య రెండవ భార్య అయినటువంటి రెండవ మహాగాడి నేనే వెళ్తాను అంత దగ్గరికి అని చెప్తే అతిథి యొక్క కోరికను తీర్చడం మన ధర్మం అని చెప్పి రాజు పంపిస్తాడు పంపించి ఈ యొక్క రాణి వెళ్ళేసరికి అక్కడ ఆ శివుడు మార్గర్శ్వ ఉన్నటువంటి శివుడు మంచం మీద ఇలా కూర్చుని ఉన్నాడు కాబట్టి ఆ కూర్చుని ఉన్నటువంటి అతను ఏమవుతాడు చూస్తుంటే రాణి వెళ్ళి పంపుకుంటుంది అతను చిన్నపిల్లాడిపోయి ఆశ్చర్యపోయింది ఆహా శివుడే వచ్చి అర్ణాధేశ్వరుడే వచ్చి మరి ఈ పిల్లాన్ని మాకు ఇచ్చాడు అని చెప్పేసి ఆ పిల్లాన్ని తీసుకుని వెళ్ళి చక్కగా ఏం చేస్తుందండి ఆయన చెప్తుంది వాళ్ళ భర్తకి రాజు గారిస్తుంది రాజుగారు ఏమండి మనకు చిన్న పిల్లాడు ఇచ్చాడండి పిల్లాడి ఇచ్చాడు శివుడు మనకి పిల్లలు లేరు కదా అని మరి ఇదిగోండి ఎత్తుకోండి అంటే అప్పుడు ఆయన ఎంతో చక్కగా ఎత్తుకుంటాడు ఎత్తుకున్న ఐదు రోజులకి ఆ పిల్లాడు మాయమైపోతాడు మాయమైపోయిన తర్వాత ఆ పరమేశ్వరుడు శివపార్వతన్ని ప్రార్థించగా శివుడు పర ప్రత్యక్షమై ఏం చేశాడు రెండు దండలు తీసుకొచ్చి వీళ్ళిద్దరికి సన్మానం చేశాడు ఎవరికి రాజుకి భార్యకి రెండు దండలు వేసి నేను మీకు కుమారులాగా వచ్చాను కాబట్టి మీరు నాకు తల్లిదండ్రులు కాబట్టి నువ్వు చనిపోయిన తర్వాత నేను మీకు పెండం పెడతాను అని చెప్పేసి బతికుండగా మనం తల్లిదండ్రులకి అన్నం పెట్టాం ముసలి అందరికీ కూడా చచ్చిపోయిన తర్వాత పిండాలకు మాత్రం రెండే లక్షలు మూడే లక్షలు పెట్టి గోకర్ణంలో చేయాల పిండాలు పితృదోషాలు పోతాయి కాలహస్తి అయితే కాలసర్ప దోషం పోతుంది అని కాళహస్తి పూజలు కాలసర్ప పూజలు పితృదోషాలు మోక్షనారాయణ పూజల కోసం లక్షలాది రూపాయలు ఖర్చు పెడతాం అంతేగాని బతికొండగా ముసవాళ్ళకి రోజు తిట్టి పెడితే ఎంతో జన్మనిచ్చినటువంటి వాళ్ళు వాళ్ళు ఎంతో మనల్ని సంతోషిస్తారు చూసి అనేటటువంటి ఇంగిత జ్ఞానం మనకి లేదు అలాగూ విధంగా రాజు కూడా ఏ మినహాయింపు కాదు అందువల్ల శివుడు కూడా ఏ మినహాయింపు కాదు శివుడు ఏం చేశాడు నేను నీకు చచ్చిపోయిన తర్వాత పెండం పెడతానని చెప్పి అతను ఇప్పుడు కూడా ఆ పరమేశ్వరుడు ఆ రాజుకి పెండం పెడతాను అనమాట కాబట్టి ఇటువంటి అగ్రిగా ఈ స్టోరీస్ ఉన్నప్పటికీ కూడా ఏమిటి వేషం ఏమిటి శివుడు అడగడం ఏమిటి రాజ్యంలో ఉన్న వాళ్ళందరినీ రాజు వెళ్ళాలంట తీసుకెళ్లడం ఏమిటి రాజు తన రెండో భార్య అడగడం ఏమిటి రెండో భార్యని తీసుకెళ్ళడం ఏమిటి అది చెప్పడం ఏమిటి వాడి ఆల్ దర్ అలాగే మళ్ళీ ఆ వాడు అక్క అక్క వెళ్ళి నువ్వు నా నన్ను నువ్వు అది నీకు కావాల్సింది నన్ను హాబీ నేసుకో నన్ను అనుభవించు అని అక్క రావడం ఏంటి ఇట్లాంటి ఆ స్టోరీస్ తో ఉన్నాయి అంటే అనుకుంటారా దీనికి సమాధానం మహగాడు మన గురువు గారు శ్రీమా నండూరు శ్రీనివాస్ గారు చాలా రమ్యంగా హృదయ మంచి హృదయ అసమత్తరంగా చెప్తారు కాబట్టి మా గురుదేవులైనటువంటి అయినటువంటి గారు కాని నండూరు గారు కాని చెప్పిన తర్వాత అర్థం పురోపతున్నారు దేవుడు కాబట్టి మీరు కూడా ఆ గ్యాంగ్ లోకి అలా వెళ్ళమని ఒకే రోజు వెళ్ళమని చెప్పారు వాళ్ళు కార్తీక మాసం వెళ్ళిపోయి తమిళన్స్ అందరికి ఇబ్బంది పెడమన్నారా వాళ్ళు ఏకంగా స్టేట్లు స్టేట్లే విడగ విడగొట్టేయండి అంటున్నారు పేర్లే మార్చేమంటున్నారు మీరు దెబ్బక భయపడి తెలుగు వాళ్ళు వచ్చేస్తున్నారు బాబు తెలుగు వాళ్ళు వచ్చి ఇక్కడ దుకాణాలు పాచేశారు షాపులు పెట్టేశారు మొత్తం వీళ్ళంతా కూడా మాకు వ్యాపారాలు లేకుండా చేశారు అని చెప్పేసి ఈ స్టేట్ పేరే తమిళనాడు పేరు పెట్టేసేయండి తిరునా తిరునామే అని పెట్టండి కాల్ మీరు వెళ్ళిపోతున్నారు కాబట్టి డోంట్ ఈ యొక్క కార్తీక మాసంలో వెళ్లకుండా ఇంట్లో చేయండి ఇంట్లో తపస్సాధన చేయండి నాయన కాబట్టి ఈ యొక్క ఈ శివ పార్వతులకి ఎవరైతే ఈ అరుణాచలేశ్వరుడికి గంధం దిపూర్తి మాలేడాకు వేయండి పారిజాత పుష్పాలు వేయండి బ్రహ్మదేవుడే మల్లీశ్వర స్వామి ఈశ్వరుడికి మల్లిపో చేశాడు కాబట్టి శ్రీశైల మల్లికార్జునుడు అన్నాం అలాగే మన వెల్లవాడ కనకదుర్గమ్మ దేవాలయంలో మల్లెపూలతో బ్రహ్మదేవుడే పూజ చేశాడు కాబట్టి అర్షకర్ శివుని మల్లీశ్వరుడు నా దుర్గా మల్లీశ్వరుడు కాబట్టి ఇక్కడ మనకి ఈ సంవత్సరంలో ఉన్నటువంటి గ్రహ స్థితిగతులను కనుక మనం చూసుకున్నట్లయితే శని బక్రించి ప్రస్తుతానికి ఈ రోజుకి శని బక్రించి మీనరాశిలో ఉన్నాడు రాహు మరి కుంభరాశిలో ఉన్నాడు మరి కేతు సింహరాశిలో ఉన్నాడు గురుడు మా యొక్క కర్కాటక రాశిలో ఉన్నాడు శుక్రుడు కన్యా రాశిలో ఉన్నాడు ఆ తర్వాత తులారాశి స్వచ్చత కథలు అవుతున్నాడు కొన్ని రోజుల్లో నవంబర్ మధ్యలో ఆ తర్వాత రవి ఇప్పుడు పదిహేనో తారీఖు వరకు పదహారో తారీఖు వరకు తులలో ఉన్నాడు ఆ తర్వాత నీచపట్టి ఉన్నాడు ఆ తర్వాత వృష్టికి రాశిలో గడిపోతాడు కొంచెం అబ్బులు ఇద్దరు కూడా వృష్టి రాశిలో ఉన్నారు ఈ గ్రహస్థితిని అనుసరించి మిమ్మల్ని ఏమండి మా పిల్లలు తమ్ముతుందండి రోజు ఏమండి నా పెళ్ళం విండాలేదంటే దూది పెట్టుకోవా దూది పెట్టుకో మా గురువు గారు చెప్తున్నారు నడుగురు శ్రీనివాస్ గారు ఏం చెప్తున్నారు మీ పిల్లలు మీకు ఇద్దరికి ఎద్దాలైతే అక్కడ ఆ గుళ్ళో దంపతులు వెళ్ళి పూజ చేయించుకుంటే అర్చన చేయించుకుంటే మీకు చక్కగా మళ్ళీ అన్యోన్య దాంపత్యం వస్తుంది అన్నారు గుడికి కలెక్షన్ వస్తుందేమో తప్ప ఇద్దరు అర్చన చేయించుకున్నంత మాత్రాన మీకేమీ కలిసిపోవాలి ఎక్కువను పక్కన పెట్టుకోవాలి అంటే మరి గురుగారు తప్పు చెప్పారా గురుగారు కరెక్టే చెప్తారు ఇప్పుడు ఏ గురువైనా కరెక్టే చెప్తాడు అంటే ఏంటి పూజలు నేర్చుకోండి ఎవరు వద్దన్నారు కాకపోతే కేవలం మేము మెకానికల్ గా పూజ చేస్తామండి కలిసిపోతామండి అని వచ్చి రోజు మీరు మితండవాదాలు పెట్టుకుంటే ఆ రాహు రాహువాళ చేయిస్తూ ఉంటాడు సో వివేకం రావాలి మెచ్యూరిటీ రావాలి గురువులు చెప్పేది వినాలి అంతేగాని గురువుకి పరిణామాలు పెట్టి గురువుకి అపాయింట్మెంట్ కోసం మేము నెంబర్స్ ఎందుకు పెడతాం నెంబర్స్ పెట్టేది మార్క్స్ అలహాలు మన నో మీ జీవితాలు బాగోకపోతే మీ వ్యక్తిగత జాతకాన్ని నాన్ కమర్షియల్ బేసిస్ తో మేము చెప్తున్నాం సో ఈ ఛానల్ అందించేటటువంటి అపూర్వ అవకాశం ఏంటంటే నాన్ కమర్షియల్ ఆస్పెక్ట్ తో యుఎస్ఏ లో నాసా రిపోర్ట్స్ ఆధారంగా అమెరికన్ గవర్నమెంట్ అది అమెరికన్ ఆర్మీ అది అంత కష్టపడి వాళ్ళు ఇచ్చేటటువంటి రిపోర్ట్స్ తో పేదవాడు మీ అందరికీ కూడా మోడర్న్ సైన్స్ అప్లై చేస్తూ ఏన్షియన్ ఆస్ట్రాలజీని ప్రాచీన జ్యోతిష శాస్త్రాన్ని మిళితం చేసి మేము చెప్తుంటే నెంబర్లు డిస్ప్లే అవుతున్నాయి కదా ఏ గురువు నెంబర్ అన్నా ఉందా మరి మా గురువు గారు నండూరు గారు లేకపోతే చాగెట్టి గారు మన నెంబర్లు పెట్టుకుంటారట ఓన్లీ మనమే పెడతాం మన నెంబర్ పెడితే మీరు చక్కగా యూజ్ చేసుకోవాలి అంతేగాని రాత్రి రాత్రి చేసి తిడుతుంటే సో అది మంచి పద్ధతి కాదు అండ్ నాట్ బి సిట్ విల్ హ్యాపన్ హ్యాల్ సో యువర్ రెనోవేట్ యువర్ లైఫ్ యువర్ యునవేట్ ద సొసైటీ మీరు చేయండి ఆ విధంగా గ్రహాలన్నీ కూడా ద్వాదశ రాసుల వారికి ఏం చేస్తాయి అనేటటువంటిది మీ వ్యక్తిగత జాతకం కోసం తెలుసుకోవడం కోసం స్క్రోల్ అయ్యేటటువంటి నెంబర్స్ కి మాక్ చేయండి అలాగే తప్పకుండా సలహాలు చెప్పడానికి తప్పకుండా మీకు మీ జీవితాన్ని ఉద్ధరించుకోవడానికి తప్పకుండా మేము హెల్ప్ చేస్తాం ఈ రాసుల వారికి ఒక్కొక్క రాశి వారికి ఏ విధంగా జరగబోతోందో విడివిడిగా చెప్తున్నాం మీనరాశి ఈ మీనరాశి వారికి అందరికీ కూడా మనకి ఏం జరగబోతోందండి ఏ నర్శన్ జరుగుతుంది తీవ్ర స్థాయిలో ఉంది అందువలన ఈ యొక్క మీనరాశిలో ఉన్న వారందరికీ కూడా ఆదాయాలు బాగా పెరుగుతాయి డబ్బు బాగా వస్తుంది ఇకపోతే అదేవిధంగా ఈ యొక్క ఖర్చులు కూడా అధికంగా ఉంటుంది ఆల్రెడీ మీనరాశి వాళ్ళు బంధుమిత్రులకి అందరికీ కూడా ఖర్చు బ్రహ్మాండంగా పెడతారు కాబట్టి ఏ ప్రాబ్లమ్స్ మీకు లేవు ఉద్యోగాల గురించి మా ఉద్యోగాలు ఏమవుతాయండి లేదా మేము చేపట్టినటువంటి ప్రాజెక్ట్స్ అన్నీ అయిపోవడానికి వస్తున్నాయి మరి దీనివల్ల మళ్ళీ మాకు ప్రాజెక్ట్ వస్తుందా అనేటటువంటి భయం ఈ యొక్క మేనరాశి వారికి లేదు కాబట్టి ఈ మేనరాశి వారి సంతానాన్ని చూసి చాలా సంతోషపడేటటువంటి అవకాశాలు మీకున్నాయి అలాగే ఈ మేనరాశి వారి దూర ప్రయాణాలు చేయడానికి అవకాశాలు ఉన్నాయి కొత్త కొత్త పరిచయాలు ఏర్పడతాయి అలాగే ఇన్వెస్ట్మెంట్స్ కోసం ధనాన్ని ఆ ప్రాజెక్టులో ఈ ప్రాజెక్టులో పెట్టుకోవడం ఈ విధంగా ముందుకు వెళ్ళడం అనేటటువంటిది జరుగుతుంది అలాగే ఈ కార్తీక మాసంలో మీరు అరుణాచలం వెళ్ళడం కానీ లేదా అరుణాచలేశ్వర స్వామి వారిని మీ ఇంట్లో మీరు పూజ చేసుకోవడం ద్వారా ఎక్కువ ఫలితాలు రావడానికి అవకాశాలు ఉన్నాయి అని చెప్పేసి డబ్బులు లేనటువంటి వాళ్ళంతా కూడా అన్నాచల వెళ్ళమన్నారు గురువు గారు అని చెప్పేసి అరుణాచలం వెళ్ళిపోవడానికి కాదు ఆల్రెడీ అక్కడ తెలుగు వాళ్ళు అంతా కూడా డంపింగ్ ఎక్కువైపోయింది తెలుగు రాష్ట్రాల నుంచే ఉన్నారు తెలుగు వాళ్ళు ఇంకా వ్యాపార దుకాణాలు అక్కడ పెట్టేశారు తమిళ వాళ్ళు తిరగబడిపోతున్నారు కాబట్టి వీళ్ళంతా కూడా ఈర్షా అసూయ మీరు ద్వేషాన్ని రెచ్చగొట్టద్దు అందువలన ఎలాలోనే మీరు చేసుకోండి చేసుకుని చక్కగా మీరు ఈ అరుణాచలేశ్వర స్వామి పార్వతీ అమ్మవారిని ఇళ్ళల్లో చేసుకోవడం ద్వారా శని యొక్క తీవ్రత అనేటటువంటిది తక్కువగా ఉంటుంది ఆర్మీలో పనిచేస్తున్నటువంటి వాళ్ళందరికీ కూడా లాంగ్ లీవ్ రావడానికి అవకాశాలు ఉన్నాయి అలాగే పోలీస్ డిపార్ట్మెంట్ ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ స్టాటిస్టికల్ డిపార్ట్మెంట్ ఎన్జిఆర్ఐ ఇలాంటి సెంట్రల్ గవర్నమెంట్ సంస్థల్లో స్టేట్ గవర్నమెంట్ సంస్థల్లో పనిచేస్తున్నటువంటి వాళ్ళందరికీ కూడా మీకు ప్రమోషన్స్ రావడానికి అవకాశాలు ఉన్నాయి అలాగే ప్రైవేట్ యాజమాన్యాలు ప్రైవేట్ వర్కర్స్కి మీకందరికి కూడా యాజమాన్యాన్ని మిమ్మల్ని గుర్తించి మీ ఉద్యోగాల్లో మీకు ప్రమోషన్స్ ఇవ్వడం జరుగుతుంది ఇంక్రిమెంట్స్ ఇవన్నీ కూడా ఇవ్వడం జరుగుతుంది కాబట్టి ఈ రాశి వారికి అందరికీ కూడా చక్కగా ఏ విధమైనటువంటి భయాందోళన అవసరం లేదు ప్రేమలు విఫలమైనవి అని చెప్పేసి డిప్రెషన్లకు వెళ్ళాల్సినటువంటి అవసరం లేదు అక్టోబర్ పద్దెనిమిది నుంచి డిసెంబర్ ఐదో తేదీ వరకు మీరు అనుకున్న పనులు అనుకున్నట్లు సాధిస్తారు తప్పకుండా మీరు చేసేటటువంటి ప్రతి పనిలో విజయం ఉంటుంది ఏలినాటి శని కాబట్టి కాస్త మనసు నీరసంగా ఉండొచ్చు అది కార్తీక మాసంలో అరుణాచలేశ్వరు అండి పార్వతీ అమ్మవారి ధ్యానాల ద్వారా మేము ఆ డిప్రెషన్ ను కూడా మీరు కోరుకోవడం అనేటటువంటిది జరుగుతుంది ఇక పరిహారాలకు వచ్చేసరికి ఏలినాటి శని జరుగుతుంది కాబట్టి శని జపం చేయండి శని స్తోత్రాలు చదవండి శని కిలోం పావు నల్ల నువ్రాన్ని పేద బ్రాహ్మణి శనివారం నాడు ఉదయం ఎనిమిది గంటలకి దానం చేసుకోండి దశ మహాభిక్షంలో ఒకటైనటువంటి మహాకాళి అమ్మవారి యొక్క హోమాన్ని లేదా మహాకాయ్య అమ్మవారి యొక్క అనుష్ఠానాన్ని మంత్ర జపాన్ని మీరు చేసుకోవడం ద్వారా బ్రహ్మాండంగా ఉంటుంది అలాగే రావి చెట్టు చుట్టూ రోజుకి ఇరవై ఒక్క సార్లు ప్రదక్షిణ చేయండి శనివారం నాడు మీరు నూట ఎనిమిది సార్లు ప్రదక్షిణ చేయండి ఓం శరేశ్వరాయ నమ అంటూ ఈ విధంగా చేసుకోవడం ద్వారా బ్రహ్మాండంగా మీకు ఈ రాశి వారందరూ కూడా ఉంటుంది శుభమస్తు